హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళైతే నేను హెల్దీగా బ్రేక్ఫాస్ట్ కైనా తినొచ్చు, లేదా లంచ్ డిన్నర్ ఎందులోకి తిన్నా కూడా చాలా యమ్మీగా ఉంటుంది. అలానే ఈవినింగ్ వరకు అయినా కూడా సాఫ్ట్గా, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, అంతే సాఫ్ట్గా అంతే టేస్టీగా కూడా ఉంటాయి. ఇంతకీ ఇవి ఏంటంటారా? అదే అండి, మెంతికూర పరాటా అండి. మీకు మెంతికూర పరాటా అనగానే డౌట్ వచ్చిండొచ్చు, ఇది చేదుగా అనిపిస్తుందేమో అని. అస్సలు చేదు లేకుండా చాలా కమ్మగా ఉంటుంది ఈ పరాటా అయితే. ఇదైతే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. అస్సలు టేస్ట్ అయితే భలేగా ఉంటుందండి, అస్సలు మిస్ అవ్వద్దు. అందులోనూ హెల్దీ కాబట్టి పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టారంటే ఇష్టంగా కూడా తినేస్తారు, వద్దు అనకుండా. దీనికైతే నేనైతే ఉసిరికాయ పిక్కలతో సర్వ్ చేసుకున్నాము, చాలా టేస్టీగా ఉంది. ఈ ఉసిరికాయ పిక్కలు కూడా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ముందుగా ఈ విధంగా నేను ఒక కట్ట మెంతికూరని బాగా కాడలు తీసేసి వాష్ చేసేసుకొని ఈ విధంగా బాగా సన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ మీకు నచ్చిన పిండి అయితే వాడుకోవచ్చు. ఇక్కడ 2 కప్పుల గోధుమ పిండి, అలానే హాఫ్ కప్పు శనగపిండి, తర్వాత బాగా సన్నగా తురుముకున్న వెల్లుల్లి, అల్లం, తర్వాత పచ్చిమిర్చి తరుగు వేసేసుకొని ఇందులోనే రుచికి తగినంత సాల్టు, కారం కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి, కానీ పచ్చిమిర్చి అనేది ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పిల్లల కోసం కాబట్టి కొద్దిగా తక్కువగా వేసాను. తర్వాత పసుపు, అలానే వేయించిన జీలకర్ర పొడి, తర్వాత ఆమ్చూర్ పౌడర్ వేసుకోవాలి. ఆమ్చూర్ పౌడర్ అనేది ఆప్షనల్, మీకు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత అయితే మనం కట్ చేసి పెట్టుకున్న మెంతికూరను కూడా వేసేసుకొని హాఫ్ కప్పు బాగా బీట్ చేసుకున్న పెరుగును కూడా వేసేసుకోవాలి. మనం శనగపిండి పెరుగు వేయడం వల్ల చేదు లేకుండా చాలా కమ్మగా అయితే ఉంటాయి. ఇందులోనే ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా పిండిని అనేది హార్డ్గా మిక్స్ చేసుకోవాలి, సాఫ్ట్గా అయితే ఉండకూడదు. ఎందుకంటే మనము మెంతికూర అలానే పెరుగు వేసాం కదా, కాసేపు పక్కన పెట్టుకునేసరికి లూజ్గా అయిపోతుంది కాబట్టి గట్టిగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. అలానే చివరిగా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇప్పుడైతే మొత్తం ఒకసారి డ్రై చేసేసుకున్న తర్వాత కౌంటర్ ట్యాప్ని పిండిని ఈ విధంగా మళ్ళీ ఒకసారి బాగా నీట్ చేసుకోవాలి.
ఈ విధంగా నీట్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ చేతికి రాసుకొని లేదా పొడి పిండినైనా వేసుకోవచ్చు. ఈ విధంగా మీడియం సైజ్ బాల్స్ లాగా డివైడ్ చేసేసుకోవాలి మొత్తం. ఇవి మరీ స్మాల్ సైజ్ ఉన్నా బాగోదు, లేదు మాకు స్మాల్ సైజే కావాలనుకుంటే చిన్న సైజ్ అయినా చేసేసుకోవచ్చు, ఏం పర్లేదు. సైజే డిఫరెన్స్ అంతే, టేస్ట్ ఏం డిఫరెన్స్ ఉండదు. ఈ విధంగా మొత్తం మరీ పలుచగా కాకుండా అలానే మందంగా కాకుండా మీడియంగా ఈ విధంగా రోల్ చేసేసుకుంటే సరిపోతుంది. మిగిలినవన్నీ కూడా పొడిపిండి వేసుకొని రోల్ చేసుకుంటే ఈజీగా కూడా అయిపోతుంది ఆయిల్ కన్నా కూడా. ఈ విధంగా మిగిలినవి కూడా రోల్ చేసేసుకొని ఇప్పుడైతే వీటిని ఫ్రై చేసేసుకోవడమే. మీకు నచ్చిన అంటే ఆయిల్ కానీ లేదా గీ కానీ లేదా బటర్తో అయినా ఫ్రై చేసుకోవచ్చు, దేంతో అయినా టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా రోల్ చేసేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని బాగా వేడెక్కనివ్వాలి. ముందుగా అయితే బాగా వేడెక్కితే త్వరగా కూడా కుక్ అయిపోతుంది, అలానే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. లేదంటే అతుక్కుపోతుంది పెనంకే. ఈ విధంగా ముందుగా హీట్ ఎక్కిన తర్వాత ముందుగా ఈ మేతి పరాటాను వేసేసుకొని ఫస్ట్ 2 సైడ్స్ తిప్పేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఆయిల్ అయితే నేను వేసుకుంటున్నాను. మీరు కావాలంటే నెయ్యితో అయినా బటర్తో అయినా ఫ్రై చేసేసుకోవచ్చు. ఈ విధంగా బాగా కాలిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవడమే. ఇక్కడ మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే లోపల వరకు కుక్ అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. మనం అన్నీ పచ్చివే వేసాం కాబట్టి మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ దోరగా వేయించుకోవాలి బాగా. ఈ విధంగా మిగిలిన చపాతీలను కూడా ఫ్రై చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. నేనైతే ఇక్కడ ఆమ్లా పికిల్తో సర్వ్ చేసుకున్నాను. అలానే బాటిల్ గార్డ్ కర్రీ అండి, ఇదైతే భలే యమ్మీగా ఉంటుంది కాంబినేషన్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి కర్రీ కాంబినేషన్తో అయితే. నచ్చినట్టయితే నాకు కమెంట్ చేయండి. మన ఛానల్ అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను, తప్పకుండా ట్రై చేయండి. Bye, thank you for watching.